హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Raj real estate. So ఈరోజు మీకు చూపిస్తున్న ఏదైతే ఫ్లాట్స్ ఉన్నాయో మన దగ్గర ఎంవిపి ఏరియాలో గేటెడ్ కమ్యూనిటీలో టోటల్గా నాలుగు ఫ్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఈ గేటెడ్ కమ్యూనిటీ మనం చూసుకున్నట్లయితే very near by M V P colony Medicover hospital పక్కనైతే ఉంటుందన్నమాట. సో ఒకసారి మీరు చూసినట్లయితే అక్కడ అపీరియన్స్ అనేది చాలా చాలా బాగుంటుంది. అట్ that same time మనకి ఏదైతే ఈ ఫోర్ ఫ్లాట్స్ ఉన్నాయో ఫోర్ ఫ్లాట్స్ కూడా మనకి సో గ్రౌండ్ ఫ్లోర్లో ఉండడం జరుగుతుందన్నమాట. ఇది చాలా చాలా ప్లస్ పాయింట్. సో చాలామంది ఏంటంటే గేటెడ్ కమ్యూనిటీ ఏంటంటే పైన ఎక్కడో ఉంటుంది, సో ఈ లిఫ్ట్ మీద నుంచి ఎక్కాలి దిగాలి, సో ఇది ఒక ప్రాబ్లమ్ అని అనుకుంటారు. కాబట్టి సో మన దగ్గర ఏవైతే నాలుగు అవైలబుల్గా ఉన్నాయో టోటల్గా గేటెడ్ కమ్యూనిటీలో నాలుగు మాత్రమే ఫ్లాట్స్ ప్రెసెంట్ అవైలబుల్గా ఉన్నాయి. అందులో నాలుగిట్లో సో మొత్తం నాలుగు కూడా గ్రౌండ్ ఫ్లోర్లో అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్క ఫ్లాట్ కూడా వెంటిలేషన్ అనేది చాలా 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 బాగుంటుంది. అట్ that same time చాలా స్పేసియస్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. సో బెడ్రూమ్స్ కానీ సో ప్రతి ఒక్కటి కూడా చాలా బాగా డిజైన్ చేయడం జరిగింది యాజ్ పర్ వాస్తు ప్రకారంగా. సో కన్స్ట్రక్షన్ వాల్యూస్ కూడా చాలా బాగున్నాయండి. ఒకసారి మీరు చూసుకున్నట్లయితే వెంటిలేషన్ కానీ, సో చుట్టూ చూసుకున్నట్లయితే సరౌండింగ్ ఏరియాస్ కానీ, సో వాకింగ్ ట్రాక్ కానీ, సో అక్కడ గార్డెన్ కానీ, సో ప్రతి ఒక్కటి కూడా విజువల్స్ అనేవి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా, అక్కడ మెడికవర్ హాస్పిటల్ ఉంది. సో మెడికవర్ హాస్పిటల్ పక్కనే ఈ గేటెడ్ కమ్యూనిటీ అయితే మనకి ఉండడం అయితే జరుగుతుంది. సో మీలో ఎవరైనా సరే ఇంట్రెస్టెడ్గా ఉన్నట్లయితే మా నెంబర్కి కాల్ చేసినట్లయితే విజిట్ అనేది ఏర్పాటు చేస్తామండి. సో ఫిజికల్గా మీరు ఒకసారి చూసుకొని సో ఈ నాలుగిట్లో మీరు ఏదో ఒకటి చూస్ చేసుకోవచ్చు అనమాట. రెండు ఫ్లాట్స్ అనేవి ఈస్ట్ ఫేసింగ్ ఉన్నాయి, రెండు ఫ్లాట్స్ అనేవి వెస్ట్ ఫేసింగ్ ఉన్నాయి. సో ఇందులో డబల్ బెడ్రూమ్ ఒకటి ఉండడం జరిగింది, మిగతా మూడు కూడా త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. ఓకే, సో దీనికి సంబంధించిన మెజర్మెంట్స్ అనేవి మనం చూసుకున్నట్లయితే సో మెజర్మెంట్స్ ఈస్ట్ ఫేసింగ్ సంబంధించి మనకి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ ఒకటి ఉంది. At that same time fourteen hundred eighty eight ఒకటి ఉందన్నమాట. ఫోర్టీన్ హండ్రెడ్ ఎయిటీ ఎయిట్ ఉన్నది మనకి double bedroom, eighteen hundred fifty five ఉన్నది మనకి ఈస్ట్ ఫేసింగ్ అనమాట, త్రిబుల్ బెడ్రూమ్ అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇది త్రిబుల్ బెడ్రూమ్. మీకు ప్రతి ఒక్కటి కూడా చాలా స్పేసెస్గా ఉంటుంది. అట్ that same time చాలా అఫోర్డబుల్ ప్రైస్లోనే. సో ఇప్పుడు మనం సిటీలో చూసుకున్నట్లయితే కాస్ట్ అనేది చాలా ఎక్కువగా చెప్తున్నారు అనమాట ఎక్కడికి వెళ్ళినా సరే. సో వాటితో పోల్చుకున్నట్లయితే తక్కువ కాస్ట్లోనే సో మనకు లభించడం జరుగుతుంది. సో ఇక్కడ కనిపిస్తున్న ఫోన్ నెంబర్స్కి కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే సో ఫర్దర్గా అన్ని డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం.